కొండపల్లి అనే గ్రామంలో పెళ్లి ఏడుకు వచ్చిన ఇద్దరక్కా చెల్లెళ్ళు ఉండేవారు. వారు హాసిని, వెన్నెల. వారిద్దరికీ డబ్బు పిచ్చి బాగా ఉంది. ఎన్ని సంబంధాలు వచ్చినా డబ్బు లేదని చేసుకునేవాళ్లే కాదు. అలా ఓ రోజు హాసిని తల్లి మధులత, ఏంటే నేనింకా ఎన్ని సంబంధాలని తీసుకురావాలి చెప్పండి? వచ్చిన ప్రతి సంబంధం కాదు కాదు అంటున్నారు. హబ్బా అమ్మా, మా స్థాయికి తగిన సంబంధం రావట్లేదు, మేమేం చేస్తాము? అక్క చెప్పింది నిజమే అమ్మా. ఏంటి నిజం? ఇద్దరికి ఇద్దరు సరిపోయారు. మీ నాన్నగారు పోతూ పోతూ మీ బాధ్యత నాకప్పగిచ్చారు. మీ పెళ్లిళ్ళు చేసి ఇక పుణ్యక్షేత్రాలు చూసుకుంటూ గడుపుదామనుకున్నాను. కాని మీరేమో. నువ్వెళ్ళు, మేమేమైనా ఆపామా ఏంటి? మీకు అంతే ఉంటుంది. నలుగురు నోళ్లల్లో నానేది నేను గదా. హాసిని, ఈసారి ఓ సంబంధం తీసుకొస్తాను, చేసుకున్నావా సరే సరి, లేదంటే లేదు అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మధులత. హాసిని, వెన్నెల ఇద్దరూ ఏం పట్టించుకోరు. అలా రోజులు గడుస్తాయి. మరో సంబంధం వస్తుంది. కాని అది కూడా ఆమెకు నచ్చదు. దాంతో, అక్కా, ఇంకా ఎంతకాలం అక్కా ఇలా కాలం వెళ్ళబుచ్చుతూ కూర్చుంటాం? అమ్మ ఎన్ని సంబంధాలు తెచ్చినా మనం కాదని అంటూ ఉన్నాం. నిజమే వెన్నెలా, కాని మనకి బాగా డబ్బున్నవాడు కావాలి కదా. లేదంటే మన జీవితం అంతే ఇంకా. అది కూడా నిజమే అనుకో అని ఇద్దరూ ఆలోచనలో పడతారు. సడన్గా వెన్నెలకు ఓ ఐడియా వస్తుంది. అక్కా, మన ఎదురింటి చంద్రయ్య ఎంత అదృష్టవంతుడో కదా. అవునే, భార్య లేదు, కొడుకు కోడలు లేరు. ఉన్న ఒక్కగానొక్క మనవడు ఎక్కడో అమెరికాలో ఉంటాడు. ఈయనతో సంబంధమే ఉండదు. కోట్ల ఆస్తి ఏం చేసుకుంటాడో ఏమో. మనక్కాని అలాంటి వాడు దొరికితేనా అబ్బా. అవునక్కా, నిజమే. మనమలా హ్యాపీగా ఉండాలంటే ఓ ఐడియా చెప్తా నీకు. మరి నువ్వు నన్నేం అనకూడదైతే. సరేలేవే, ముందు ఐడియా ఏంటో చెప్పు. అది మరి ఆ ముసలాడు ఎలాగో ఒక్కడిగానే ఉంటాడు కదా. అమ్మాయిలంటే కాస్త కూస్తో ఇష్టం ఇంకా చావలేదు. అందుకే. అందుకని? చిచి, ఏం చెప్తున్నావే బాబు? ఎహే, చెప్పేది పూర్తిగా వినవే. ఆ చంద్రయ్యను నువ్వు పెళ్లి చేసుకో. మెల్లగా మాటల్లో పెట్టి ఆస్తి మన పేరున రాయించేసుకుందాం. అప్పుడు ఎంచక్కా ఆస్తి మనమే ఎంజాయ్ చేయొచ్చు. ఏమంటావ్? అబ్బా, ఏం ఐడియా వేశావే, నువ్వు సూపర్ అసలు. ఆ తర్వాత ఆ ముసలోణ్ణి మనమే చంపేద్దాం.
హొసేయ్, చంపడమేంటి? వద్దు వద్దు, అలాంటి పనులు చేయొద్దు మనం. నువ్వు నీ పిచ్చి భయం. ఆ ఒక్కరోజే టెన్షన్, ఆ తర్వాత ఆస్తంతా మనకి సొంతమైపోతుంది అని వీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే ఇవన్నీ మధులత వింటుంది. వెంటనే, ఒసే ఒసే, మీకేం పోయే కాలమే, ఆస్తి కోసం పొయ్యి పొయ్యి ఆ ముసలాన్ని పెళ్లి చేసుకుంటానంటారా? అబ్బా అమ్మా, నువ్వరవకు, ఎవరన్నా వింటారు. ఇదేమైనా పద్ధతి అసలు? మీకు ఇంత డబ్బు పిచ్చి పట్టిందంటే ఎలా బాగుపడతారు మీరు? అమ్మా, నువ్వేమైనా అనుకో, నాన్న ఎలాగో సంపాదించలేదు, నువ్వు ఎలాగో డబ్బున్న సంబంధాలు తీసుకురావడం లేదు. ఇప్పుడు మాకు డబ్బు దక్కుతుంటే దీనికి కూడా అడ్డుపడుతున్నా. అవును, నువ్వొప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను. మీ ఇద్దరితో నేను పడలేను. నేను ఇల్లొదిలి వెళ్ళిపోతున్నాను. మీ ఇష్టం వచ్చింది మీరే చేసుకోండి అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయి బట్టలు సర్దుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. దీంతో అయ్యో అమ్మా ఆగు, కూర్చుని మాట్లాడుకుందాం, వెళ్ళొద్దమ్మా. వెన్నెల ఊరుకో, తానే వచ్చేస్తుందిలే, ఏం పర్లేదు అని వెన్నెలకు సర్ది చెప్తుంది. మధులత వెళ్ళిపోయినందుకు వెన్నెల బాధపడుతుంది. కాని హాసిని ఏమాత్రం పట్టించుకోదు. అక్కా, అమ్మ ఇంకా తిరిగి రాదా? అమ్మ గురించి తర్వాత, ముందు మనం ఆ ముసలోణ్ణి ఎలా మాయ చేయాలో అది ఆలోచిద్దాం. ఆస్తి మన చేతికి దక్కాక అమ్మను తీసుకొద్దాం. ఆ సరే అక్కా. ఆ ఇప్పుడు నేను మెల్లగా ఆయనతో పరిచయం పెంచుకుంటాను, సరేనా అని ఇద్దరూ ఓ మంచి ప్లాన్ వేస్తారు. అలా ఓ రోజు చంద్రయ్య ఓ చెట్టు కింద కూర్చొని పుస్తకం చదువుతున్నాడు. హాసిని పక్కన వచ్చి ప్రేమ నటన మొదలు పెడుతుంది. చంద్రయ్య గారు, మీలాంటి మంచి మనిషి నా జీవితంలో రావాలని కోరుకున్నా ఎప్పటినుంచో.
మంచా? హ, మంచితనం ఏముందిలే తల్లి, ఎంత మంచిగా ఉండి ఏం ఉపయోగం? ఈరోజు నా పక్కన నా అనేవాళ్ళు ఒక్కరైనా ఉన్నారా చూడు.
అయ్యో, బాధపడకండి.
బాధ నాకు అలవాటైపోయిందిలే అమ్మాయి. ఒంటరితనాన్ని మించిన బాధ ఏదీ ఉండదు.
అలా అంటారేంటి చంద్రయ్య గారు? నేనున్నాను కదా, మీరు అస్సలు బాధపడకండి. మీరు ఉన్నంతకాలం మిమ్మల్ని నేనే చూసుకుంటాను.
నువ్వా? నువ్వు నన్ను చూసుకోవడం ఏంటమ్మా? హాయిగా పెళ్లి చేసుకుని అత్తారింటికెళ్ళు.
ఆ పెళ్ళేదో మిమ్మల్నే చేసుకుని మీతోనే ఉండిపోతాను, మిమ్మల్ని చూసుకుంటూ.
వద్దు తల్లి, నీ వయసేంటి నా వయసేంటి, లోకం ఏమనుకుంటుంది చెప్పు.
ఈ లోకులతో నాకు సంబంధం లేదు. నాకు మీరు ముఖ్యం. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీతోనే ఉంటాను.
ఈ వయసులో కూడా నన్నెవరైనా ఆదరిస్తారా అనుకుంటే దేవుడు నిన్ను పంపాడేమో.
అవును, ఆ దేవుడే నిర్ణయించారనుకోండి అని మాయమాటలు చెప్పడంతో చంద్రయ్య పెళ్లికి ఒప్పుకుంటాడు. వారిద్దరూ ఓ గుడిలో పెళ్లి చేసుకుంటారు. వెన్నెల అక్కకి తోడుగా ఉంటుంది. పెళ్లి తర్వాత, చంద్రయ్య గారు, ఇది నా చెల్లి వెన్నెల. ఇక నుంచి ఈమె కూడా మనతోనే ఉంటుంది.
ఇంత పెద్ద ఇల్లు, ఈ ఒక్క మనిషి నాకేమి ఎక్కువ కాదు, అలాగే ఉండనివ్వు.
మీరు ఎంత మంచివారు చంద్రయ్య గారు. మా అక్క చాలా అదృష్టవంతురాలు.
అదృష్టం మీ అక్కది కాదు, నాది తల్లి.
కొద్ది రోజులు ఇద్దరూ చంద్రయ్యను చాలా ప్రేమగా చూసుకుంటారు. చంద్రయ్య కూడా వీరిని గుడ్డిగా నమ్మేస్తాడు. ఓ రోజు చంద్రయ్య నిద్రపోయిన తర్వాత హాసిని, వెన్నెల, ఇదే సరైన సమయమే. చంద్రయ్య మనల్ని పూర్తిగా నమ్మేశాడు. రేపు మంచి సమయం చూసుకుని ఆస్తి మన పేరున రాయించేసుకుని మజ్జిగలో విషం కలిపేద్దాం. అక్క, ఆయన చాలా మంచి వాళ్ళ కనిపిస్తున్నారే. ఇప్పుడు మనం బాగానే ఉన్నాం కదా, ఎందుకు చంపడం అదంతా? ఓసి పిచ్చి మొహమా, నీకేం తెలీదు, ఊరుకో. ఆస్తి మన సొంతం కావాలంటే ఇదంతా చేయాల్సిందే. సరే అక్కా అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మరుసటి రోజు మాయమాటలు చెప్పి ఆస్తి తమ పేరు మీద రాయించేసుకుంటారు. మీరు చాలా మంచివారు చంద్రయ్య. మేం మీకు ఏమీ కాకపోయినా మీ ఆస్తి మా పేరు మీద రాసేశారు.
ఎవరూ లేని నన్ను ఆదుకున్నారు, ఆప్యాయంగా పలకరించారు. మీరు నాకు ఏమీ కారు అంటారేంటి, మీరే నాకన్నీ.
సరే, ఈ మజ్జిగ తీసుకోండి చంద్రయ్య గారు
ఆ సరేనమ్మా.
అని మజ్జిగ తాగేస్తాడు. కాసేపటికి అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు చంద్రయ్య. అప్పుడు, హమ్మయ్యా, ఈ రోజుతో ఈ ముసలాడి పీడ విరగడైపోయింది. ఇన్ని రోజులు నటించలేక సచ్చాననుకో. అక్క, నాకెందుకో భయంగా ఉంది. భయం ఎందుకే పిచ్చిదానా, నేనున్నాను కదా. ఇప్పుడు ఈ డెడ్ బాడీని ఏం చేద్దాం? ఆ పద, ముందు ఈ పని పూర్తి చేయాలి. అర్జెంటుగా దీన్ని పెరట్లో పాతి పెడదాం అని అక్కా చెల్లెలిద్దరూ చంద్రయ్య డెడ్ బాడీని పెరట్లో పాతి పెడతారు. ఇంకా వారికి ఏ సమస్య ఉండదనుకొని దర్జాగా కాలం గడుపుతూ ఉంటారు.
అబ్బా, ఈ విలాసవంతమైన జీవితం ఎంత బావుందో. అవునక్క, చాలా బాగుంది. కానీ భయంగా ఉంది. అబ్బా, నువ్వొక్కదానివి ఉన్న సమయాన్ని ఎంజాయ్ చేయకుండా పిచ్చి భయాలు పెట్టుకుంటావు అని చెల్లికి ధైర్యం చెప్తుంది. అలా రోజులు గడుస్తున్నాయి. వారేమో హాయిగా ఉంటారు. కాని ఓ రోజు ఇంటికి ఓ వ్యక్తి వచ్చి,
తాతా,
ఎవరండి మీరు? ఎవరు కావాలి?
నా పేరు రామ్, చంద్రయ్య మనవణ్ణి. అమెరికా నుంచి వచ్చాను. ఇంతకీ మీరెవరు? తాతయ్య లేడా?
మేము మేము చంద్రయ్య, అది మేము అక్క అక్క అక్క.
హలో, ఎవరంటే అలా కంగారు పడతారేంటి?
హాసిని పరుగు పరుగున అక్కడికొస్తుంది. చంద్రయ్య గారు లేరండి, ఎక్కడికెళ్లారో తెలీదు. ఈ ఇల్లు మాకు అమ్మేశారు. ఇక్కడ మేము ఎన్నో ఏళ్ల నుంచి ఉంటున్నాం.
అదేంటి, మూడు నెలల క్రితం తాత నాతో మాట్లాడాడు, ఇవేవి చెప్పలేదు. నన్ను చూడాలనుంది అన్నాడు, అందుకే ఇక్కడికి వచ్చాను.
అవన్నీ మాకేం తెలీదండి. ఇక్కడ చంద్రయ్య ఎవరూ లేరు. రామ్కి ఏం అర్థం కాక ఊరిలో అందర్నీ అడుగుతాడు. మరోవైపు హాసిని, వెన్నెలకు ఇంకాస్త కంగారు మొదలవుతుంది.
ఈ గ్రామ వాలంటీర్ నువ్వే కదా? చంద్రయ్యని ఏమైనా చూసావా? పెన్షన్ తీసుకోవడానికి గట్రా ఏమైనా వచ్చాడా? లేదయ్యా, ఈ నెల పెన్షన్కే రాలేదు. మొన్న ఈ మధ్యనే ఆ హాసినితో పెళ్ళైందని ఊరంతా చెప్పుకుంటున్నారు. వాట్, మా తాతయ్యకి పెళ్ళైందా? అది కూడా ఆ అమ్మాయితోనా? అవునయ్యా. సరే, thank you. ఓహో, అయితే ఆ హాసినికి మా తాత గురించి తెలుసన్నమాట. పోలీసులకు చెప్పాల్సింది
అని రామ్ హాసిని మీద అనుమానం ఉన్నట్లు పోలీసులకు కంప్లైంట్ ఇస్తాడు. దీంతో ఇన్స్పెక్టర్ శేషాద్రి వస్తాడు. ఇంటిని తనిఖీ చేయిస్తాడు.
ఇంచు కూడా వదలకుండా ఇల్లంతా ఎతకండి. ఏవైనా సరిపడని వాసులు, కొత్తగా తవ్విన నేలలుంటే గమనించండి.
ఎవరు మీరు? మా ఇల్లెందుకు వెతుకుతున్నారు?
ఏం మాట్లాడకుండా పక్కన నుంచోండి మీ ఇద్దరు. కాసేపట్లో మీకే అర్థం అవుతుంది.
పెరట్లో నేల తడిగా కనిపిస్తుంది. పునాది తవ్వుతారు. అక్కడ చంద్రయ్య మృతదేహం బయటపడుతుంది. అప్పుడు ఇన్స్పెక్టర్ క్రూరంగా చూస్తూ,
ఏంటి, ఇద్దరు డబ్బు కోసం ఓ వృద్ధుణ్ణి మోసం చేసి చంపేశారా?
హాసిని, వెన్నెల ఇద్దరు భయంతో, మాకేం తెలీదు, మేమేం చేయలేదు.
నిజం చెప్తారా లేదా? నిజం ఒప్పుకోకపోతే శిక్ష కఠినంగా ఉంటుంది.
అప్పుడు వెన్నెల ఏడుస్తూ జరిగిందంతా చెప్పేస్తుంది.
మీ ఇద్దరి మీద త్రీ not two section కింద కేసు పెడతాం. డబ్బు కోసం పాపం చేశారు, కానీ నిజం ఎప్పటికైనా బయటపడుతుందన్న విషయం మర్చిపోయారు.
తాతగారు మంచి మనిషి. వారి విశ్వాసాన్ని మీరు చంపేశారు. మీకెంత ఆస్తి వస్తుందో గాని తాతగారి ప్రాణం మాత్రం తిరిగి రాదు.
మమ్మల్ని క్షమించండి.
ఛా! అసలు మీకు క్షమాపణ అడిగే అర్హత కూడా లేదు. ఇన్స్పెక్టర్, ముందు ఇద్దరిని తీసుకెళ్ళండి.
అని చెప్పడంతో పోలీసులు వారిని అరెస్ట్ చేస్తారు. డబ్బు వస్తూ పోతూ ఉంటుంది. కాని మనుషుల విశ్వాసం, ప్రాణం ఒక్కసారి పోతే తిరిగి రావు. డబ్బు కోసం ప్రాణం తీసేవారికి చివరికి జైలే గమ్యస్థానమవుతుంది. అది ఉదయకాల సమయం. శాంతమ్మ నిద్రలేచి తన కూతురు వెన్నెల కనిపించలేదు అంటూ అటూ ఇటూ వెతుకుతూ ఉంటుంది. అప్పుడు తన రెండో కూతురైన హాసిని నిద్రలేపి, ఒసే హాసిని, మీ అక్క కనిపించలేదే, ఎక్కడికెళ్ళింది? నీకేమైనా చెప్పిందా? అబ్బా, ఎందుకమ్మా అంత కంగారు మీకు? తను గుడికెళ్తానని అమ్మకు చెప్పమని నాకు చెప్పిందిలే. ఎందుకమ్మా నువ్వంత హడావిడి చేస్తావు? మేం నిన్న వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తాం చెప్పు? నీకు రేపు పెళ్ళయి పిల్లలు పుడితే అప్పుడు అర్థమవుతుంది నా బాధేంటి అనేది అని చెప్పి అక్కడి వెళ్ళి తన పని చేసుకుంటూ ఉండగా కొంత సమయానికి వెన్నెల ఒక ముసలి వ్యక్తిని పెళ్లి చేసుకుని వాళ్ళ ఇంటికి తీసుకునొస్తుంది. తన్ని చూసిన హాసిని పెద్దగా అరుస్తూ, అమ్మా, ఎంత పని చేసిందో అక్క, ఒక్కసారి రామ్మా. శాంతమ్మ చాలా కంగారుగా అక్కడికొచ్చి చూస్తుంది. ఎదురుగా వాళ్ళని చూసి ఆమెకు ఏం చెయ్యాలో అర్థంగాక, ఒసే ఒసే, ఎంత పని చేశావే? నీకు నేను పెళ్లి చేయననుకున్నావా? లేకపోతే పెళ్లి చేసే స్తోమత లేదని నువ్వే పెళ్లి చేసుకున్నావా? నా కడుపున చెడబుట్టావు గదా అని తిడుతూ ఉంటుంది. అప్పుడు వెన్నెల తన తల్లిని పక్కకు తీసుకెళ్లి, ఎందుకమ్మా నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు? అతని దగ్గర ఎంత డబ్బుందో తెలుసా? మనం నాలుగు తరాలు కూర్చుని తిన్నా కూడా కరిగిపోయేంత డబ్బుందిమా. వసే, అంత డబ్బు ఉన్నా వాడు రేపొకేళ పోతే నీ పరిస్థితి ఏమిటో గమనించావా? పోతే పోయిందమ్మా, ఆస్తి మొత్తం మన చేతికే వస్తుంది. నేను బాగా డబ్బున్నవాణ్ణి పెళ్లి చేసుకుంటాను, సరిపోతుంది. నువ్వు మాత్రం ఇదే మనసులో పెట్టుకోకుండా ఆయనకు చేయాల్సిన మర్యాదలన్నీ చేయి. ఆ మాటలకు తల్లి శాంతమ్మ సరే అంటుంది. ఇక వాళ్ళకి అతిథి మర్యాదలు చేస్తుంది. ఆ వ్యక్తి వాళ్లతో,
నీకోసం నేను పట్టు చీరలు, నగలను తీసి బహుమతిగా తీసుకొచ్చాను. అలాగే కొంత డబ్బుని కూడా.
అంటూ బహుమతుల్ని నగల్ని ఇస్తాడు. అవన్నీ చూసి శాంతమ్మ, వెన్నెల చాలా సంతోషపడతారు. హాసినికి మాత్రం అదంతా ఏమాత్రం ఇష్టం లేదు. ఆమె కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
మీరదేమీ పట్టించుకోకండి, మా చెల్లెలు అంతే అని అతనికి సర్ది చెప్తుంది. ఇక కొన్ని రోజులు గడిచాయి. ఆ తర్వాత ఆ భార్యాభర్తలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సరిగ్గా సంవత్సరం తిరిగేలోపే శాంతమ్మ జీవితమే మారిపోయింది. వెన్నెల వాళ్ళకి మంచి ఇంటిని, వాళ్లకు కావలసిన అన్ని సౌకర్యాలను వాటిల్లో ఉంచుతుంది. అదంతా హాసినికి అసలు ఏమాత్రం నచ్చకపోయినా ఏం చేయలేకే అలాగే ఉండిపోయేది. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు తల్లి శాంతమ్మ హాసినితో, చూడమ్మా, మీ బావగారికి తెలిసిన మంచి సంబంధం ఒకటి ఉందట. నీకు ఒక మాట చెప్పమని చెప్పాడు. అబ్బాయి మంచి ఆస్తిపరుడు, మంచి బిజినెస్లు కూడా ఉన్నాయి, చాలా మంచివాడటనే. రేపు వస్తానంటున్నారు చూడ్డానికి. ఏం చెప్పమంటావు? ఇక్కడ ఉండడం కంటే వెళ్ళిపోవడం మంచిది. రమ్మని చెప్పు. అబ్బాయి నచ్చితే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. ఆమె చాలా సంతోషంగా సరే అని వాళ్ళకి కబురు పంపిస్తుంది. వెన్నెల వెన్నెల భర్తతో పాటు మరో ముసలి వ్యక్తి కూడా వస్తాడు. అతనే కాబోయే పెళ్లి కొడుకు. తనని చూసి శాంతమ్మ మూర్ఛపోయి వెన్నెలను పక్కకి పిలిచి, ఏమిటే మీ ఆయన ఇలా చేస్తున్నాడు? దీనికి కూడా ఒక ముసలివాణ్ణిచ్చి తీసుకొచ్చి పెళ్లి చేస్తున్నారా? హాసిని చూసిందంటే అసలు ఒప్పుకోదు. ఒప్పుకోకుండా ఏం చేస్తుందమ్మా? కట్నం ఇచ్చి పెళ్లి చేయగలిగిన స్థితిలో మనం లేనిప్పుడు ఎవరో ఒకరితో సర్దుకుపోవాల్సిందే కదా. ఆ చాటుగా ఈ మాటలన్నీ హాసిని వింటూ చాలా బాధపడుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ, నాకు ఈ పెళ్ళి వద్దక్కా, నేను ఈ పెళ్లి చేసుకోను. దయచేసి నన్ను ఆ ముసలివాడికి ఇచ్చి మాత్రం పెళ్లి చేయొద్దు, నేను పెళ్లి చేసుకోను అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు ఏదో ఒక రకంగా ఆమెని ఒప్పిస్తారు. నిజానికి ఆమెకు ఆ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. అయినా ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఒప్పుకుంటుంది. ఒక రకంగా బలవంతమే అని చెప్పాలి. కొన్ని రోజుల తర్వాత ఆ ముసలి వ్యక్తితో పెళ్లి జరిగిపోతుంది. హాసిని ఏడుస్తూనే కొత్త ఇంట్లో కాపురానికి అడుగు పెడుతుంది. ఇక ఎవరికి వాళ్ళు సంతోషంగా ఉంటారు అని, నా తల్లి బాగుంటుంది అని అనుకుంటూ రోజులు అలాగా వెళ్ళదీస్తూ ఉంటారు. ఒకరోజు హాసిని ఏడుస్తూ ఇంటికొస్తుంది. ఏవైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? మీ ఆయన ఏమన్నా అన్నాడా? అమ్మా, నాకు ఆ పెళ్ళొద్దంటే నా మాట విన్నారా? బలవంతంగా నాకు పెళ్లి చేశారు. ఇప్పుడు చూడండి ఏం జరుగుతుందో. నేను ఎవరితో అయినా మాట్లాడితే ఆయనకు అనుమానం. ఎవరైనా ఇంటికి వచ్చారంటే వాళ్ళెందుకు మన ఇంటికి వచ్చారని అడుగుతున్నాడు. పాల వాళ్ళతో, పేపర్ వాడుతూ, కూరగాయల వాడుతూ, ఎవరితో మాట్లాడినా సరే అన్ని అపార్థాలు తీసుకుంటున్నాడు. నన్ను తిడుతున్నాడు, కొడుతున్నాడు కూడా. నేనింకక్కడ ఉండలేనమ్మా, నేనొచ్చేస్తాను.
లేదమ్మా, అలా చెయ్యకూడదు. నా మాట విను. అతను వస్తాడు కదా, నేను మాట్లాడతాను అని అంటుంది. రెండు రోజులు అక్కడే ఉంటుంది. అయినప్పటికీ భర్త రాకపోవడంతో, అమ్మా హాసిని, నీ భర్త వచ్చేలాగా లేడు. నేనే నిన్ను ఆ ఇంటి దగ్గర వదిలిపెడతాను, రా అమ్మా. ఆయనకి నేనంటే ఇష్టం లేదు కాబట్టి నా కోసం రాలేదమ్మా. వదిలేయమ్మా, నేనిక్కడే ఉంటాను. నా మాట విను తల్లి, అలా అనకూడదు అని మాయమాటలు చెప్పి ఆమెను మళ్ళీ అక్కడికి తీసుకెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తరువాత ఆ వ్యక్తి,
నా ఇంటికి ఎందుకొచ్చావు? మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావు కదా, ఇక అక్కడే ఉండొచ్చు కదా.
మీరు అలా మాట్లాడితే ఎలా చెప్పండి? ఏదో తెలిసి తెలియక అమ్మాయి తప్పు చేసింది, క్షమించండి. ఇంకెప్పుడూ అలా పొరపాటు చేయదు, నన్ను నమ్మండి అని బ్రతిమలాడుతుంది. అయినా అప్పటికీ అతను ఒప్పుకోడు. మాటా మాటా పెరిగి చాలా పెద్ద గొడవవుతుంది. ఆ గొడవల్లో అతనికి ఒక్కసారిగా గుండెపోటొచ్చి మరణిస్తాడు. దాన్ని చూసి హాసిని ఏడవడం మొదలు పెడుతుంది. అమ్మా, ఇప్పుడు నేనేం చేయాలి చెప్పమ్మా? నా మొగుడు పోయాడు, నీలాగా నేను కూడా విధవలాగా మారిపోయాను. డబ్బు కోసం నన్ను బలి చేశావు కదా, మన జీవితం నాశనం చేశావమ్మా అంటూ ఏడుస్తూ ఉంటుంది. తదుపరి కార్యక్రమం పూర్తవుతుంది. తల్లి కూతురు ఇద్దరు కూడా జరిగిందాన్ని గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటారు. చాలా బాధపడుతూ ఉంటారు శాంతమ్మ. చేతులారా నా కూతురి జీవితాన్ని నాశనం చేశాను అంటూ బాధపడుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత, చూడమ్మా, నీ భర్త పోతే పోయాడు. ఇప్పుడు ఆ ఆస్తులు మొత్తం నీకే కదా సొంతం. నీకు మరో పెళ్లి చేస్తాను, నువ్వు సంతోషంగా ఉండు. ఎవరమ్మా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడేది? నా జీవితం నాశనం చేసావు, ఇంకా నాకు పెళ్ళే వద్దు, ఆస్తులొద్దు, అంతస్తులు ఏమీ నాకొద్దు. నన్ను నన్నుగానే బ్రతకనివ్వు. చదువుకున్నాడుగా, ఏదైనా టీచర్ ఉద్యోగం చేసుకుని బ్రతికిపోతాను, నన్ను వదిలేయ్ అని అంటుంది. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఆమె పాఠశాలకు వెళ్తూ ఉంటుంది. చుట్టుప్రక్కల వాళ్ళు చాలామంది కోడలు డబ్బు కోసం భర్తని చంపేసింది అంటూ నానా మాటలు అంటూ ఉంటారు. ఆ మాటలన్నింటినీ దిగమింగుతూ ముందుకు సాగిపోతూ ఉంటుంది హాసిని. ఇక్కడ ఇష్టంలేని పెళ్లి చేసుకున్న హాసిని జీవితం నాశనమైపోయింది. అక్కడ డబ్బు కోసం ఇష్టపడి చేసుకున్న వెన్నెల జీవితం సంతోషంగా వెలుగుతోంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. హాసిని భర్త చనిపోయాడన్న విషయం తెలుసుకున్న వెన్నెల వాళ్ళసలు చూడ్డానికి కూడా రాలేదు. ఎందుకంటే వాళ్ళని తిడతారన్న ఉద్దేశంతో. అలా ఒక సంవత్సరం నడుస్తుంది. ఆ తర్వాత వెన్నెల భర్త శాంతమ్మ దగ్గరికి వస్తాడు. శాంతమ్మతో, అమ్మా, నా భర్త హాసిని కోసం ఒక మంచి సంబంధం తీసుకొచ్చాడమ్మా.
ఏమ్మా, వాడు కూడా ముసలివాడా? బాగా డబ్బున్నవాడేనా? ఎందుకే నీ డబ్బు పిచ్చిలో మా ఇద్దరిని మోసం చేసి మమ్మల్ని ఇలా రోడ్డు మీదకి ఎక్కిచ్చావు? చుట్టుపక్కల వాళ్ళు నానా మాటలు అంటుంటే అది ఏడుస్తూ కుమిలిపోతుంది. నీ డబ్బు స్వార్థంతో నువ్వు బాగానే ఉన్నావు, మా జీవితాలే నాశనం అయ్యాయి. తల్లి స్థానంలో ఉండి ఆలోచించకుండా నేను ఏ మాయలో పడ్డానో ఇప్పుడు అనుభవిస్తున్నాను అని తిడుతుంది. ఆ మాటలకు వెన్నెల భర్త,
మీరేదో బాగుపడతారని నేను అలా చేశాను. మధ్యలో వాడిపోయిన దానికి నేనేం చెయ్యాలి? అయినా నీ కూతురు తెలివిగా వాడి ఆస్తి మొత్తం రాయించుకోవచ్చు కదా. మీ పెద్ద కూతురు చేసింది అలాగే. నా ఆస్తిపాస్తులు మొత్తం దాని పేరు మీదే ఉన్నాయి.
అది డబ్బు మనిషి కాబట్టి అలా చేసింది బాబు. కాని చిన్నది మాత్రం డబ్బు అవసరం లేదు. అది బాగుంది, చుట్టుపక్కల వాళ్ళు బాగుంటే అంతే చాలనుకుంటుంది. దయచేసి ఇక మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి. మీకు మీ సంబంధానికి ఒక పెద్ద దండం. అమ్మా, చెల్లిని ఇలా ఒంటరిగానే వదిలేస్తావా? అప్పుడే హాసిని అక్కడికొచ్చి, పేదరికంలో ఉన్నవాడిని పెళ్లి చేసుకుంటాను, కానీ ఇలా డబ్బు వల్ల ముసలివాడిని మాత్రం పెళ్లి చేసుకోను. నీలాగా దిగజారి బ్రతకడం నాకు అవసరం లేదు. నాకేం వయసు అయిపోలేదు, నీకర్థమైందా? అలా అక్కా చెల్లెళ్ళు మాత్రం చాలా పెద్ద గొడవ జరుగుతుంది. అప్పుడే హాసిని తన్ని ఎప్పటినుంచో ప్రేమిస్తున్న రాజు అనే వ్యక్తిని ఇంటికి తీసుకొచ్చి అక్కడే పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. దానిని అంతా చూసి వెన్నెల భర్త అవమానంగా భావించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జరిగిందంతా మన మంచి కోసమే అనుకొని మీరు సంతోషంగా ఉండండి అని వాళ్ళని దీవించి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక పెళ్లి చేసుకోవడం ఇది అస్సలిష్టం లేని హాసిని తన అక్క మాటల్ని చుట్టుప్రక్కల వాళ్ల మాటలు భరించలేక పెళ్లి చేసుకుంది. భగవంతుని దయవల్ల వారి కుటుంబం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.